హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి దేవుడి దయ వల్ల. మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోద్దాము. ఈరోజు వీడియో అయితే చాలా చాలా మంచి వీడియో అనేసి నేనంటాను. ఎందుకంటే వంట చాలా కష్టం అనుకునే వాళ్ళకి, ఇంటి పనులు కూడా కష్టంగా ఉందిరా అనుకునే వాళ్ళకి ఈజీగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాము. ఈరోజు స్టార్టింగ్ అయితే ఏముందంటే కనుక, పల్లెటూరులో ఏంటంటే పొద్దుటే కంపల్సరీ వాకలు అనేది తుడుచుకోవాలండి. లేకుంటే ఇలా అత్తగారు అయిన వాళ్ళు, పెద్ద అత్తగారు అయిన వాళ్ళు కాదండి, మా అత్తగారే ఆవిడ. ఇంకా పెద్దవాళ్ళు ఏమంటారంటే పాసాకులు అలా వదిలేస్తుంది పిల్ల, పాసాకులు మాత్రం తుడుచుకోదు పొద్దున్నే అనేసి ఇంకా అలాగే ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇంకా ముందైతే మా అత్తగారు అంటూనే ఉంటారండి ముందు పాసాకులు తుడుచుకోవాలని. నేనేం చేస్తానంటే ముందు ఇంకా లేచిన వెంటనే రాత్రి తిన్న గిన్నెలు అవి ఉంటే శుభ్రంగా కడిగేసుకుని లోపలది తుడుచుకున్న తర్వాత పిల్లలకైతే కంపల్సరీ జల్లేసేసుకుంటానండి. ఇప్పుడు ఇద్దరికి ఏంటంటే కంపల్సరీ 2 జల్లు వేయాలి అనేసి ఇంకా అదొక రూల్ కింద పెట్టేశారు. స్కూల్ యూనిఫామ్ అలాగే ఇద్దరికి 2 జల్లు వేసేసి ఇంకా నాకు అక్కడే టైం ఎక్కువ అయిపోతుంది అని చెప్పాను కదండి మన వీడియోలో కూడా. ఇంకా మా వాకలు వచ్చేసి మంచిగా సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత నేను కూడా డ్రైనేజీ ఉంది కదా, డ్రైనేజీకి ఏం చేశానంటే బల్లలు వేయించేసామండి. మా ఇల్లు చివరి వరకు కూడా మంచిగా బల్లలు వేసేసుకున్నాం అన్నమాట. ఇంకేముందంటే ఇంకా చెత్త అనేది ఏమి ఎక్కువగా ఉండదు. పిల్లలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మా వీధిలో ఏంటంటే వాళ్ళు తిన్న లేస్ ప్యాకెట్లు అవి ఉంటాయి. ఇంకా వాటర్ ఎట్టి కడిగేసామనుకో ఇంకా చాలా నీట్గా ఉంటుంది. తర్వాత నాకు వచ్చిన ముగ్గులు అయితే చిన్న చిన్నగా పెట్టేస్తానండి. కంపల్సరీ నేనైతే కనుక మెలుకులు తిరిగే ముగ్గులు అవి ఉంటాయి కదా, అవి నేను ఇంకా పెద్దవి ఏం పెట్టను. ఎప్పుడు కూడా మా వీధిలో వాళ్ళు అంటారు, ఈ పిల్ల ముగ్గేసిందంటే ఏదో ఒక కొమ్మలో మొగ్గలు ఇవే వేస్తుంది అనేసి. నాకు అలా సింపుల్గా చాలా ఇష్టం అండి కొమ్మలు కానీ, ఇలా చిన్న చిన్న బుడ్డి బుడ్డిగా ఫ్లవర్స్ కానీ అయ్యే వేసుకుంటాను ఎక్కువగాను. అలాగే బాగుంటాయి కదా. ఏమో డిఫరెంట్ డిఫరెంట్గా పెద్ద పెద్ద ముగ్గులు వేసినా నాకు అంత వాకిలికి అందంగా అనిపించదు. ఇంకా చిన్న చిన్న మెలుకులు ముగ్గులు అయితే భలే ఈజీగా వేస్తానండి. మా రోడ్డు ఉంది కదా, మధ్యలో ఏమేయను, ఎందుకంటే తొక్కుకుంటా పోతూ ఉంటారనేసి ఈ చివర ఆ చివర వేసుకుంటానన్నమాట. ఇక్కడ ఏంటంటే మా పక్క నేను వేసేసుకుంటాను, మా అత్తగారి పక్కన ఆవిడ ఎలాగా శుభ్రం చేసేసుకున్నారు కదా. ఇది అండి నా ఉదయం అయితే కనుక ఇలా ఉంటుంది. ఇంకేంటంటే కనుక మా వీధిలో బుడ్డోడు చూసాడు కదా, వాడైతే కనుక ఇంకా పొద్దుట ఉండదు, నైట్ ఉండదు, ఏ టైం అయినా ఇంకా అలా తిరుగుతూ ఉంటాడు. ఆ పిల్లోడు చాలా ఎనర్జీగా అలా ఉంటుంది. ఇంకా మా పిల్లలిద్దరూ కూడా ఒకరికొకరు నేను వీడియో తీయనంటే నేను తీయను, నాకు లేట్ అవుతుందని ఇంకా తిట్టుకుంటా ఉన్నారు. కానీ నాకు ఈ ఉదయమే వాళ్ళని రెడీ చేయడం, ఈ పనులు చేసుకోవడం ఒక వంతు అయితే, వీడియో తీయడం ఇంకో వంతు అని చెప్పాలి. వాళ్ళని ఇంకా బ్రతిమలాడుకుంటూ ఉండడానికే నాకు టైం సరిపోద్ది అన్నమాట. నేను తీయనంటే నేను తీయను, నాకు లేట్ అవుతుంది అనేసి అంటూ ఉంటారు. ఇలా ఉంటుంటుంది ఉదయం, చాలా కష్టంగా భారంగా గడుస్తుంది అన్నమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా చిన్న వీడియో అయినా తీసుకోకపోతే రోజు ఏ వీడియో పెట్టాలి అనేది ఒక ఆలోచన అన్నమాట. ఈ ఇంటి పనులు ఒకటి అవ్వట్లేదు అంటే ఈ వీడియోతో ఇంకా టైం నాకు ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మా పెద్ద పాప ఇలా వీడియో తీసేసరికి టైం అయిపోయిందన్నమాట. టిఫిన్ అయితే తిన్నాం అనేసి అన్నదని నేనే బలవంతాన్ని దానికి తినిపిస్తూ ఉన్నాను. ఇంక ఈ లోపు ఆటో వచ్చేసి హారన్ కొడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చేసి రా ఐసు రా ఐసు అని ఇంకా పట్టింది. ఇంకా పిల్ల అయితే సరిగా ఇడ్లీ తినలేదు.
ఒక ఇడ్లీ మాత్రం తినిపించాను పాపం. అలాగా పాపం ఈరోజు మా పాప అయితే ఇడ్లీ తినకుండానే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు ఫ్రీగా వంట చేసుకుంటా. ఎందుకంటే మా ఆయన గారికి పొద్దుటే క్యారేజీ అయితే పెట్టనండి. ఆయన ఏంటంటే సామర్లకోట టు కాకినాడ వెళ్ళే మధ్య దారిలోనే మా ఊరు అని చెప్పాను కదా, ఫోన్ చేస్తారు 12, 11 ఆ టయానికి. నేను ఈ లోపు వంట చేసుకుని ఆయనకి క్యారేజ్ ఇవ్వడం అన్నమాట. ఇంకా అందరికీ ఎలా ఉంటుందంటే వంట అనేది చాలా చాలా కష్టంగా భారంగా ఉంటుంది కదా. నాకైతే కనుక వంట చాలా సింపుల్గా అనిపిస్తుందండి. వంట సమయంలో అసలు ఎప్పుడు చేశానా వంట అని అడుగుతూ ఉంటారు కొంతమంది అయితే కనుక, నువ్వు మామూలుగా మాతో తిరుగుతూనే ఉంటావు, ఇంకెప్పుడు చూసినా ఇంకా ఫోనుతో ఉన్నట్టు ఉంటావు, వంట ఎప్పుడు చేస్తావు అని అడుగుతారు. అంటే నాకు అంత సింపుల్, వంట కోసం ఓ ఆయాస పడిపోయి ఎక్కువగా ఇలా చేసుకోను. ఇంకోటి ఏంటంటే ఈ వంట దగ్గరే ఉండిపోనండి. వంట ఇంకా పైన పొయ్యి మీద రైస్ పెట్టేసి ఇంకొక పని ఏదో ఒకటి చేసుకుంటా ఉంటాను ఈ లోపు. అంతేగాని రైస్ పెట్టి కూరగాయలు కట్ చేసుకుంటే ఎలా ఉండదు. చాలా చాలా స్పీడ్గా వంట పని అయితే నాకు అవ్వడం ఇష్టపడుతూ ఉంటాను. ఇక్కడంటే ఈరోజు ఏంటంటే నేను బెండకాయ ఫ్రైని, ఇంకోటి ఏంటంటే మజ్జిగ చారు అవి పెడుతూ ఉన్నాను. ఈ రెండు కాంబినేషన్ భలే ఉంటుంది కదా అనేసి ఇంకా చాలా సింపుల్గా ఒక పక్కన రైస్ పెట్టేసుకుని ఇంకో పక్కన అయితే బెండకాయ ఫ్రై అయితే నేను ఈజీ ఈజీగా చేసేసుకుంటా. ఇక ఈ ఫ్రై ఏంటంటే ఇంకా పొయ్యి మీద పెట్టానంటే సిమ్లో పెట్టేసుకుంటాను అన్నమాట. సిమ్లో పెట్టేసుకుని ఇంకా పై పనులు ఉంటాయి కదా, అవి చేసుకున్నాం అనుకోండి మనకి భారంగా ఉండదు. లేదంటే ఇంకా ఈ వంట దగ్గర కొంతమంది ఏంటంటే చాలా తీరుబడిగా చేస్తుంటారు. ఒక్కొక్కటే వేసుకుంటూ గంటల తరబడి. నాకు నిజంగానే ఫస్ట్ నుండి నాకు ఇలా అలవాటైపోయింది. ఈ పని ఇక్కడ వంట చూసుకుంటా, ఇంకొక పని ఏదైనా పైన ఉందనుకోండి అవి కూడా నేను రెండు చేసేసుకుంటా. దానివల్ల మనకి టైం చాలా చాలా కలిసి వస్తూ ఉంటుంది. నా పద్ధతి అయితే ఇదేనండి, ఇంకా అంతకంటే ఏమీ లేదు. ఇంకా మనం కూర అలాగా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత నేనేంటంటే ఇంకా అన్నిటికంటే ఎక్కువ కష్టం ఏముంటుందంటే మనకి నాకైతే కనుక గిన్నెలు కడగడం కానీ ఈ బట్టలు మడత పెట్టడం కానీ చాలా చాలా ఇష్టం ఉంటుందండి. అదేంటో మిగతా పనులన్నీ ఎంత కష్టమైనా కానీ భలే ఈజీగా చేసేసుకుంటాను. దానివల్ల ఏంటంటే ఇంకా ఎంత కష్టమైనా కనుక మనకి ఇంట్లో బట్టలు అయితే కనుక అలా ఉన్నాయనుకోండి ఎక్కువగా ఉండి చెత్తగా కనిపిస్తాయి. దాన్ని బట్టి ఇంకా కొంచెం కొంచెంగానే ఫోల్డ్ చేసి ఇంకా నేను అయితే పెట్టేసుకుంటాను. ఈ కూర పొయ్యి మీద పెట్టిన తర్వాత మంచిగా బట్టలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా. మీలో ఎవరికి ఇష్టమండి ఇలా బట్టలు ఇన్ని బట్టలు ఫోల్డ్ చేయడం అంటే? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తప్పదు కదా. మళ్ళీ నేనేంటంటే కనుక ప్రతీది ఉతికిన ఆరేసేటప్పుడు కంపల్సరీ తిరగేసి బట్టలని రివర్స్ చేసి మాత్రమే ఆరేస్తాను. దేనికోసమంటే ఇంకా కలర్ అది పోతుంది కదా ఎండలో ఉండి. కంపల్సరీ ప్రతి డ్రెస్సు కూడా రివర్స్ చేసి మాత్రమే ఆరేసుకుంటే మంచిది. దానివల్ల మనకి కలర్ అనేది మన డ్రెస్సులకి తొందరగా పోదు. అది కూడా ఎక్కువగా ఎండలో ఉండకూడదండి. నేను నిజంగానే చెప్తున్నా, ఒకవేళ డాబా పైన వేసాను అనుకోండి ఒక 2-3 గంటలు ఉంచుతా అంతే. దాని తర్వాత ఎంత ఎండ ఉన్నా కానీ తీసుకొచ్చాడు. ఇలా చేయడం వల్ల మనకి కొన్ని ఎక్కువ రోజులు బట్టలు అయితే కనుక మంచిగా మల్లుతాయి అన్నమాట. ఇది అండి నా రొటీను. దీనివల్ల ఏంటంటే మనకి పని అనేది ఈజీగా ఉంటుంది. ఇలా చక్కగా ఇంట్లో బెడ్లు అవి సర్దేసుకోవడం, ఫోల్డింగ్ బట్టలు అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక పక్కన వంట అయిపోతుంది, ఇంకో పక్కన మనకి ఈ ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే కనుక కొంతమంది ఏంటంటే ఎక్కువ బట్టలు ఉన్నప్పుడే వాళ్ళు ఏంటి బట్టలు ఒకేసారి వేసుకుంటారు. అలా అయితే చాలా చాలా భారంగా ఉంటుంది కదా. కొంచెం కొంచెంగా ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, 2 రోజులకోసారి వేసేసుకుంటే సింపుల్గా అయిపోతూ ఉంటుంది. దీనివల్ల మనకి పని ఎక్కువగా ఉన్నట్టు అనిపించదు. ఏంటంటే ఒక పక్కన నేను ఈ కూర అయ్యేలోపు మధ్య మధ్యలో కలుపుకుంటూ బట్టలు అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. ఈ లోపు నాకు ఫ్రై అలాగే ఇంకోటి ఏంటంటే మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది. మా ఆయన గారు వచ్చే టైం అయిందండి. ఇంకా ఆయన నాకు ముందుగా ఫోన్ చేస్తారు. చక్కగా ఏంటంటే నేను క్యారేజీ కూడా రెడీ చేసేసుకుని ఇంకా ఆయనకి పెట్టేసి ఉంచుతాను. ఫోన్ చేయగానే రోడ్డు మీదకి అయితే పట్టుకెళ్ళి ఇవ్వాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ నా <laughs> ప్రతిరోజు డైలీ ఒక మార్నింగ్ మాత్రం ఉండే ఎక్సర్సైజ్ అన్నమాట. ఆడవాళ్ళు నిజంగా ఇన్ని పనులు చేసుకుంటూ ఉంటే ఎవ్వరు కూడా ఇంకా ఎక్సర్సైజ్ చేయవలసిన అవసరమే ఉండదండి. ఇస్రో నారాయణ అంటూ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలా లేదనుకున్నా కానీ ఏంటంటే ఆటోమేటిక్గా లావ్ అయిపోతూ ఉంటారు. దానివల్ల మనం మళ్ళీ సెపరేట్గా ఈ వెయిట్ గెయిన్ అవ్వడం కోసం ఎక్సర్సైజ్లని, డైట్, ఫుడ్ డైట్ అని ఇవన్నీ చేస్తూ ఉండాలి. అది అవసరం లేకుండా ఓన్లీ పొద్దుట మాత్రం ఇన్ని పనులు ఉంటే ఆడవాళ్ళు ఇంకా ఎలా లావ్ అవుతారండి. ఇంకా ఇంత రెస్ట్ లేకుండా ఉంటుంది మనకి. కంపల్సరీ ప్రతి ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thank.